ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మున్సిపల్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యంతో కలిసి ఈరోజు తెలుగుదేశం క్యాంప్ ఆఫీసు నిర్వహించారు. అధికారులతో సమావేశమై సూళ్లూరుపేట మున్సిపాలిటీలో ప్రధానంగా నెలకొని ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలను అధిగమించి మున్సిపాలిటీని అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సూళ్లూరుపేట మున్సిపాలిటీని అభివృద్ధి పదంలోకి తీసుకురావడానికి తమ వంతు కృషి పూర్తిగా ఉంటుందని, అందులో భాగంగానే ప్రధానంగా త్వరితగతిన సూళ్లూరుపేటలో ప్రధాన సమస్య అయిన మంచినీటి సమస్యను తీరుస్తూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తామని, అదేవిధంగా హోలీక్రాస్ సర్కిల్ వద్దనున్న సూళ్లూరుపేట ముఖద్వారం నుంచి లలితా జ్యువెలర్స్ వరకు C C road, railway feeder road నందు సెంట్రల్ లైటింగ్ ఏర్పాట్లు, మున్సిపాలిటీ పరిధిలోని హోలీక్రాస్ సర్కిల్ వై జంక్షన్లో వద్ద అభివృద్ధిని పరిచి నగరంలో మంచి పార్కులను ఏర్పాటు చేస్తామని, దెబ్బతిన్న రోడ్లను గుర్తించి రోడ్లను నిర్మిస్తామని తెలిపారు. ఏవైనా ప్రధాన సమస్యలు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్యలను తమ దృష్టికి తీసుకుని రావాలని కోరారు. సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలన్నీ గుర్తించి వాటిని వెంటనే పరిష్కరించి సూళ్లూరుపేట అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, అదేవిధంగా పార్టీ కోసం కష్టపడిన నాయకులను, కార్యకర్తలను ఎప్పటికీ విస్మరించనని, కొత్తగా పార్టీలో చేరే నాయకులు తీసుకోవాలా వద్దా అనేది పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుందని తెలిపారు. ఏది ఎలా ఉన్నా పార్టీలో కష్టపడి పనిచేసే వారికి పెద్దపీట వేస్తామని తెలిపారు.
ఈరోజు మున్సిపల్ ఆఫీసర్స్తో రివ్యూ జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గానికి ప్రథమ సమస్య తాగునీరు. సో దానికి ఈ డ్యామ్ ద్వారా పైప్ లైన్లు బిగించి అందరికీ తాగునీటి సమస్యని దూరం చేయమని చెప్పాము. అలాగే రోడ్లు రిపేర్ చేయించమని, అలాగే ఈ షార్వాల్ని జీటీ రోడ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు సెంట్రల్ లైనింగ్, సెంట్రల్ లైటింగ్, అలాగే హోలీ క్రాస్ సర్కిల్ దగ్గర, వై జంక్షన్ సర్కిల్ దగ్గర డెవలప్మెంట్, అలాగే షార్ రోడ్లోని సీసీ డ్రైన్ కన్స్ట్రక్షన్ చేయమని షార్ వాళ్ళకి అడిగి తెలుసుకుంటాం. అలాగే మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగ్స్ సూళ్ళూరుపేటలో కానీ నాయుడుపేటలో కానీ ఎక్కడా లేవు. దాని కన్స్ట్రక్షన్ కోసం కూడా ఇప్పుడు మాట్లాడాము. అలాగే సూళ్ళూరుపేటలోని ఒక పార్క్ కోసం ఏర్పాటు చేయమని చెప్పాము. అందరూ పేద అంటే ముసలి వాళ్ళందరూ కొంచెం వాకింగ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అవకాశం.
కౌన్సిల్కి సంబంధించిన ఏ ఫండ్స్తో మాకు సంబంధం లేదు. ఎమ్మెల్యే గారు కౌన్సిల్కి సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన నిధులతోటి ఎక్కడ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆమె ప్రపోజ్ చేసేది ఉండదని చెప్పని క్లారిఫై చేసాం. మేము ప్రభుత్వం నుంచి అది ఎస్సీ సప్లాన్ కానీ లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కానీ లేదా స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కానీ ఏదైనా మేము ప్రభుత్వం నుంచి తీసుకొస్తే ఆ ఫండ్స్ తోటి వర్క్లను ప్రపోజ్ చేస్తామే కానీ మున్సిపల్ సంబంధించిన నిధులతో మాత్రం మా ఎమ్మెల్యే గారు ఏ పరిస్థితుల్లో వర్క్స్ ప్రపోజ్ చేయరని క్లియర్గా తెలియజేశాం. అది కౌన్సిల్ ఇష్టం, ఆ కౌన్సిలర్లు అందరూ ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని మేము అంగీకరిస్తామే కానీ మేము ఈ పనులు చేయాలి ఆ పనులు చేయాలని చెప్పని మున్సిపాలిటీ మీద ఏ పరిస్థితుల్లో రుద్దం అని చెప్పని కూడా తెలియజేస్త తెలియజేసింది. మరి అదేవిధంగా ఈరోజు మున్సిపాలిటీ రివ్యూలో మాకు ప్రధానంగా కనిపించింది త్రాగునీటి సమస్య. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట అరవై రెండు కోట్ల రూపాయలు సూళ్లూరుపేట పట్టణ దాహార్తికి మంజూరు చేస్తే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం మేనమేషాలు లెక్కేసి చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని నత్త నడక నడిపించారు. ఆరు సంవత్సరాలైనా ఇప్పటికీ దాన్ని పూర్తి చేయలేదంటే అది వైసీపీ ప్రభుత్వం అసమర్థత అని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే అధికారులకి సూచనలు ఇచ్చింది ఈరోజు శాసనసభ్యురాలు గారు. త్రాగునీటికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి వెంటనే చర్యలు చేపట్టి మంగళంపాడు దగ్గర సర్వ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని, అదేవిధంగా పట్టణంలో ఎక్కడైతే ఓహెచ్ఎస్ఆర్లు కన్స్ట్రక్షన్ ప్రారంభమైందో అవన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని, పైప్ లైన్లు కూడా పూర్తి చేయాలని, అదేవిధంగా కుళాయి కనెక్షన్లు కూడా కంప్లీట్ చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. మరి తర్వాత టిడ్కో ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నేను మరి అవి ఇప్పటికీ లబ్ధిదారులకి అందించలేదు. వాటిని కూడా తొందరగా పూర్తి చేసి లబ్ధిదారులకి ఇవ్వమని చెప్పని శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు ఆదేశించారు.
మరి ఏదేమైనా ఈ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది నిల్లు నిల్లు ఎక్కడా అభివృద్ధి అనేది జరగలేదు. వాళ్ళు ఈ మున్సిపాలిటీని నిర్లక్ష్యం చేసిన మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఏ పరిస్థితుల్లో సూళ్లూరుపేట మున్సిపాలిటీని ఒక పథకం ప్రకారం అభివృద్ధి చేయాలని, ఇంకా అనేక రోడ్లు, సిమెంట్ రోడ్లు నిర్మాణం చేపట్టాల్సి వస్తుంది. అదేవిధంగా పార్కులు లేవు, పార్కులు డెవలప్ చేయాల్సి వస్తుంది. మరి ఏ డెవలప్మెంట్ అయినా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఫండ్స్ తీసుకొచ్చి సూళ్లూరుపేట పట్టణాన్ని అభివృద్ధి చేసేదానికి శాసనసభ్యురాల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా.